Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నాసిక్లో చూసుకుంటే ఇక్కడ 20 కేజీల బాక్సు 370 రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఇక్కడ 30 రూపాయల ధర తగ్గింది. కలికిరి 15 కేజీల బాక్సు 90 రూపాయలు టాప్ రేటు. హోసూర్ 25 కేజీల బాక్సు 280 రూపాయలు. పాలకోడ్ 15 కేజీల బాక్సు 100 రూపాయలు. చింతామణి ఫస్ట్ రౌండ్ 110 రూపాయలు టాప్ రేటు, 14 కేజీల బాక్సు. ఇక లాస్ట్ రౌండ్ వచ్చి 140 రూపాయలు టాప్ రేట్ అయితే పడడం జరిగింది చింతామణిలో. మదనపల్లి 24 కేజీల బాక్సు 200. కలకడ 15 కేజీల బాక్సు 110 రూపాయలు. కోలార్ 15 కేజీల బాక్సు 150 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 120 రూపాయలు. పుంగనూరు 15 కేజీల బాక్సు 90 రూపాయలు. పలమనేరు 15 కేజీల బాక్సు 90 రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.